ప్రపంచం మొత్తం ఇప్పుడు మన చేతిలో ఉంది. జస్ట్ ఒక్క క్లిక్, మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అమెరికాలోని న్యూయార్క్ వీధుల నుంచి ఈజిప్టులోని పిరమిడ్ల వరకు అన్నీ మన మొబైల్ స్క్రీన్ మీద కనిపిస్తాయి. గూగుల్ మ్యాప్స్ ఈ ఆధునిక ప్రపంచానికి దేవుడిచ్చిన మూడో కన్ననుకోవచ్చు. కానీ ఆగండి, మీరు ఎప్పుడైనా గూగుల్ మ్యాప్స్లో మన దేశం, మన ఇండియా వైపు జూమ్ చేసి చూశారా? అన్నీ కనిపిస్తాయి. మీ ఇల్లు, నా ఇల్లు, మన ఊరు, మన రోడ్లు. కానీ కొన్ని ప్రదేశాలు మాత్రం ఎందుకు మసకబారిపోయి ఉంటాయి? కొన్ని చోట్ల పచ్చని అడవి మాత్రమే కనిపిస్తుంది, కానీ లోపల ఏముందో తెలియదు. కొన్ని చోట్ల మ్యాప్ పిక్సలేట్ అయిపోయి ఏదో దాస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరికొన్ని చోట్ల అసలు అక్కడ ఏమీ లేనట్టుగా ఖాళీగా చూపిస్తుంది. ఎందుకు? ఇది గూగుల్ చేసిన పొరపాటా, లేక సాక్షాత్తు గూగుల్ సంస్థకే కళ్ళు కప్పేసిన టెక్నాలజీనా? కాదు. దీని వెనుక ఒక పెద్ద కారణముంది. మన దేశ రక్షణ ఉంది. మన ప్రాణాలకు సంబంధించిన రహస్యముంది. ఈరోజు ఏకే రియల్ స్టోరీ పాయింట్లో గూగుల్ మ్యాప్స్ కూడా చూపించడానికి భయపడే లేదా చూపించడానికి అనుమతి లేని భారతదేశంలోని అత్యంత రహస్య ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ఆ ప్రదేశాల్లో ఏముంది? ఎందుకు వాటిని ప్రపంచం కళ్ల నుంచి దాచేశారు? కథలోకి వెళ్లే ముందు ఇలాంటి ఆసక్తికరమైన, ఎవ్వరూ చెప్పని రహస్యాలను రియల్ స్టోరీస్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ ఏకే రియల్ స్టోరీ పాయింట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. ఇక ఆలస్యం వద్దు, ఆ రహస్య ద్వారాలను తెరుద్దాం. అండమాన్ నికోబార్ దీవులు ప్రకృతి అందాలకు నెలవు. కానీ ఆ దీవుల సమూహంలో ఒక చిన్న దీవి ఉంది. దాని పేరు నార్త్ సెంటినల్ ఐలాండ్. గూగుల్ మ్యాప్స్లో మీరు అక్కడికి జూమ్ చేస్తే మీకు కేవలం దట్టమైన అడవి, చుట్టూ నీలి సముద్రం మాత్రమే కనిపిస్తుంది. కానీ ఆ చెట్ల కింద ఏముంది, అక్కడ మనుషులు ఎలా ఉంటారు, వాళ్ల ఇల్లు ఎలా ఉంటాయి అనే వివరాలు మీకు ఎక్కడా కనిపించవు. శాటిలైట్ ఇమేజెస్ కూడా అక్కడ క్లారిటీగా ఉండవు. ఎందుకు? ఎందుకంటే అది ఈ భూమ్మీద ఉన్న అత్యంత ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఒకటి కాబట్టి. అక్కడ నివసించే ప్రజలు సెంటినలీస్. వీరు మనలాంటి మనుషులే, కానీ వాళ్లు కాలంతో పాటు ప్రయాణించలేదు. అరవై వేల సంవత్సరాల క్రితం మనిషి ఎలా ఉండేవాడో వాళ్లు ఇప్పటికీ అలాగే ఉన్నారు. వాళ్లకు కరెంటు తెలియదు, ఇంటర్నెట్ తెలియదు, కనీసం అగ్గిపెట్టె కూడా తెలియదు. కాని వాళ్లకు తెలిసింది ఒక్కటే, తమ దీవిలోకి ఎవరైనా వస్తే చంపేయడం. చరిత్రలో ఎంతోమంది అక్కడికి వెళ్లడానికి ప్రయత్నించారు, కానీ తిరిగి రాలేదు. రెండు వేల నాలుగులో సునామీ వచ్చినప్పుడు మన భారత ప్రభుత్వం తరపున ఒక కోస్ట్ గార్డ్ హెలికాప్టర్ ఆ దీవి పైకి వెళ్ళింది. కనీసం వాళ్లు బ్రతికున్నారో లేదో చూడాలని. ఆ హెలికాప్టర్ కిందికి దిగుతుండగా చెట్ల పొదల నుంచి పదుల సంఖ్యలో బాణాలు దూసుకొచ్చాయి. ఒక గిరిజనుడు తన విల్లు ఎక్కుపెట్టి హెలికాప్టర్ని కూల్చడానికి చూశాడు. ఆ ఫోటో ప్రపంచం మొత్తాన్ని వణికించింది. జాన్ అలెన్ చౌ అనే అమెరికన్ మిషనరీ అక్కడికి వెళ్లి వాళ్లని మార్చాలని చూశాడు. కానీ అతని శవం కూడా వెనక్కి రాలేదు. సముద్రం ఒడ్డున ఇసుకలో అతని శరీరాన్ని ఈడ్చుకెళ్తున్న దృశ్యాలు మాత్రమే మత్స్యకారులకు కనిపించాయి. భారత ప్రభుత్వం దీనిని నిషిద్ధ ప్రాంతంగా ప్రకటించింది. అక్కడికి వెళ్లడం నేరం మాత్రమే కాదు, ప్రాణాలతో చెలగాటం. అందుకే ఆ గిరిజనుల ప్రైవసీని కాపాడటానికి, వాళ్ల సంస్కృతిని డిస్టర్బ్ చేయకుండా ఉండటానికి మరియు బయటి ప్రపంచం నుంచి వాళ్లకి వచ్చే జబ్బుల నుంచి వాళ్లను రక్షించడానికి గూగుల్ మ్యాప్స్లో ఆ దీవి వివరాలను హైడ్ చేశారు. అక్కడ జూమ్ చేస్తే మీకు చెట్లు కనిపిస్తాయి తప్ప మనిషి జాడ కనిపించదు. అది ఒక సమాధి నిశ్శబ్దం లాంటిది. ఇప్పుడు సముద్రం నుంచి మెయిన్ ల్యాండ్కి వద్దాం. తమిళనాడులోని చెన్నైకి దగ్గరగా ఉన్న ఒక ప్రదేశం కల్పక్కం. ఇది మామూలు ఊరు కాదు. ఇక్కడ భారతదేశపు భవిష్యత్తు ఉంది. అలాగే ఒక చిన్న తప్పు జరిగితే పెను విపత్తు సృష్టించగల శక్తి కూడా ఇక్కడే ఉంది. అదే మద్రాస్ అటామిక్ పవర్ స్టేషన్. మీరు గూగుల్ మ్యాప్స్లో కల్పక్కం అటామిక్ పవర్ స్టేషన్ని వెతకండి, మీకు ఆ ఏరియా కనిపిస్తుంది. కానీ మీరు జూమ్ చేసి చూస్తే అక్కడ బిల్డింగ్స్ స్పష్టంగా కనిపించవు. కొన్ని చోట్ల పాత ఫోటోలు ఉంటాయి, కొన్ని చోట్ల కావాలనే బ్లర్ చేసి ఉంటుంది. దీనికి కారణం అణుశక్తి. భారతదేశానికి కరెంట్ ఇచ్చే రియాక్టర్లు అక్కడ ఉన్నాయి. అంతేకాదు, మన దేశ రక్షణకు అవసరమైన అణు పరిశోధనలు జరిగే Indira Gandhi Centre for Atomic Research కూడా అక్కడే ఉంది. ఒక్కసారి ఊహించండి, ఉగ్రవాదుల చేతికి ఈ ప్లాంట్ యొక్క క్లియర్ మ్యాప్ దొరికితే ఏ బిల్డింగ్ ఎక్కడ ఉంది, రియాక్టర్ డోర్ ఎటువైపు ఉంది, కూలింగ్ టవర్స్ ఎక్కడ ఉన్నాయి, సెక్యూరిటీ గార్డ్స్ ఎక్కడ నిలబడతారు, ఈ వివరాలు గనక వాళ్లకు తెలిస్తే వాళ్లు ప్లాన్ వేయడానికి గంట సమయం కూడా పట్టదు. అలాంటి దాడి జరిగితే అది కేవలం ఒక బిల్డింగ్ కూలిపోవడం కాదు, అది ఒక చెర్నోబిల్ లాంటి విపత్తు అవుతుంది. రేడియేషన్ గాలిలో కలిసి లక్షల మంది ప్రాణాలను తీస్తుంది. అందుకే భారత ప్రభుత్వం గూగుల్తో మాట్లాడి ఇలాంటి అత్యంత సున్నితమైన ప్రదేశాలను హైడ్ చేయించింది. మనం మ్యాపులో దారి వెతుక్కోవడానికి అది ఉపయోగపడాలి, కానీ శత్రువు మన ఇంటికి కన్నం వేయడానికి కాదు కదా. శ్రీహరికోట భారతీయులుగా మనందరికీ గర్వకారణమైన ప్రదేశం. చంద్రయాన్, మంగళయాన్ ఇలా ఎన్నో విజయాలు నింగిలోకి దూసుకెళ్లింది ఇక్కడి నుంచే. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ టీవీలో మనం రాకెట్ లాంచింగ్ని లైవ్లో చూస్తాం, కౌంట్డౌన్ వింటాం, రాకెట్ నిప్పులు చిమ్ముతూ వెళ్తుంటే చప్పట్లు కొడతాం. కానీ గూగుల్ మ్యాప్స్లో శ్రీహరికోట లోపలికి వెళ్లి చూడటానికి ప్రయత్నించండి, మీకు లాంచ్ ప్యాడ్స్ కనిపిస్తాయి, కానీ హై రెజల్యూషన్లో ఉండవు. అక్కడున్న కంట్రోల్ సెంటర్స్, ఫ్యూయల్ స్టోరేజ్ ట్యాంకులు, రాకెట్ అసెంబ్లీ బిల్డింగ్ల డిజైన్లు క్లియర్గా కనిపించవు. ఎందుకు? అంతరిక్ష విజ్ఞానం అందరికీ తెలియాలి కదా. విజ్ఞానం తెలియాలి, కానీ రహస్యం తెలియకూడదు. మన రాకెట్ టెక్నాలజీ అనేది సంవత్సరాల తరబడి మన సైంటిస్టులు పడ్డ కష్టం. వేరే దేశాలు కాపీ కొట్టడానికి వీలు లేకుండా, అలాగే శత్రుదేశాల క్షిపణుల నుంచి ఈ లాంచ్ ప్యాడ్లను రక్షించుకోవడానికి ఈ జాగ్రత్తలు తీసుకుంటారు. ఇస్రో కేవలం శాటిలైట్లను పంపడమే కాదు, దేశ రక్షణకు అవసరమైన గూఢచారి ఉపగ్రహాలను కూడా ఇక్కడి నుంచే పంపుతుంది. ఆ మిషన్లు ఎప్పుడు జరుగుతాయి, ఏ వెహికల్ వాడుతున్నారు అనేది అత్యంత రహస్యం. అందుకే గూగుల్ మ్యాప్స్ మన కళ్లకు గంతలు కడుతుంది. ఆ గంతలు మన మంచికే. ఇది కథలో చాలా సీరియస్ పార్ట్. మనమిప్పుడు మాట్లాడుకోబోయేది మన ఎయిర్ ఫోర్స్ స్టేషన్ల గురించి. మీకు గుర్తుందా, రెండు వేల పదహారులో పఠాన్కోట్ ఎయిర్ బేస్ మీద ఉగ్రవాదులు దాడి చేశారు. ఆ దాడి వెనుక వాళ్లు వాడిన టెక్నాలజీ ఏంటో తెలుసా? Google Maps. అవును, మీరు విన్నది నిజమే. ఉగ్రవాదులు ఆ ఎయిర్ బేస్ యొక్క లేఅవుట్ తెలుసుకోవడానికి, ఎటువైపు నుంచి గోడ దూకాలి, ఎక్కడ చెట్లు ఉన్నాయి అని తెలుసుకోవడానికి మ్యాప్స్ని వాడారు అనే అనుమానాలు ఉన్నాయి. ఈ సంఘటన తరువాత భారత ప్రభుత్వం మేల్కొంది. అంబాలా ఎయిర్ బేస్, ఇక్కడ మన రఫేల్ యుద్ధ విమానాలు ఉంటాయి. పుణెలోని లోహెగావ్ ఎయిర్ బేస్, ఇక్కడ సుఖోయ్ జెట్స్ గర్జిస్తుంటాయి. అలాగే జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో ఉన్న ఎయిర్ స్ట్రిప్స్. వీటన్నింటినీ గూగుల్ మ్యాప్స్లో మీరు చూస్తే రన్వే కనిపిస్తుంది. కానీ పక్కన ఉన్న హ్యాంగర్స్, విమానాలు పార్క్ చేసే షెడ్లు, ఆయుధాగారాలు, ఫ్యూయల్ ట్యాంకులు మసకగా ఉంటాయి. లేదా ఆ ప్రాంతాన్ని క్లౌడ్స్, మేఘాలు కప్పేసినట్టు చూపిస్తారు. ఒక యుద్ధ విమానం ఖరీదు కొన్ని వందల కోట్లు. కానీ దాని విలువ డబ్బులో కొలవలేం. అది మన దేశ రక్షణ కవచం. అది పార్క్ చేసి ఉన్నప్పుడు దానిమీద ఒక చిన్న డ్రోన్ దాడి జరిగినా దేశానికి తీరని నష్టం. శత్రువుకి మన విమానాలు ఎన్ని ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఏ సమయంలో టేకాఫ్ అవుతున్నాయి అనే విషయం తెలియకూడదు. అందుకే ఈ డిజిటల్ పరదాలు. ఇది కేవలం మ్యాప్ బ్లర్ చేయడం కాదు, ఇది డిజిటల్ కామఫ్లేజ్. యుద్ధమంటే కేవలం సరిహద్దుల్లో జరిగేది కాదు. మనకు తెలియకుండా నీడలా ఉంటూ మనల్ని కాపాడేవాళ్లు కొంతమంది ఉంటారు. వాళ్లే మన గూఢచారులు. భారతదేశపు గూఢచారి సంస్థ ఆర్ మరియు A W research and analysis wing. వీరి ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. లోధి రోడ్లో ఉన్న సీజీఓ కాంప్లెక్స్ ప్రాంతంలో వీరి ఆఫీసులు ఉంటాయని అంటారు. కానీ ఖచ్చితంగా ఏ బిల్డింగ్, దాని స్ట్రక్చర్ ఏంటి, లోపలికి దారులు ఎన్ని, అండర్ గ్రౌండ్ బంకర్లు ఉన్నాయా? ఈ ప్రశ్నలకు సమాధానం గూగుల్ మ్యాప్స్లో దొరకదు. అక్కడ మీరు జూమ్ చేస్తే పిక్సెల్స్ పగిలిపోయిన ఇమేజెస్ కనిపిస్తాయి, లేదా పాత ఫోటోలు ఉంటాయి. ఎందుకంటే ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ మరియు రా ఆఫీసుల లేఅవుట్ అనేది టాప్ సీక్రెట్. ఒక్కసారి ఆలోచించండి, అక్కడ పనిచేసే ఏజెంట్ల కార్లు ఎక్కడ పార్క్ చేస్తున్నారు, వాళ్లు ఏ గేట్ నుంచి వస్తున్నారు? ఈ చిన్న సమాచారం చాలు శత్రుదేశాల స్పై ఏజెంట్లు మన వాళ్ళని ట్రాక్ చేయడానికి. అందుకే ఢిల్లీలోని కొన్ని వివిఐపి ప్రాంతాలు, పార్లమెంట్ భవనం చుట్టుపక్కల, ప్రధానమంత్రి నివాసం, ఇవన్నీ గూగుల్ మ్యాప్స్లో హై సెక్యూరిటీ జోన్స్గా మార్క్ చేయబడ్డాయి. అక్కడ కెమెరా కన్ను పడదు, అక్కడ శాటిలైట్ చూపు పనిచేయదు. హిమాలయాలు, మంచు కొండలు, అక్కడి చలి రక్తాన్ని గడ్డకట్టిస్తుంది. కానీ అక్కడ రక్తం మరిగేలా డ్యూటీ చేస్తారు మన సైనికులు. లడక్, సియాచిన్ గ్లేసియర్, డోక్లాం ఇవన్నీ చైనా మరియు పాకిస్తాన్తో మనకున్న సరిహద్దులు. ఈ ప్రాంతాల్లో గూగుల్ మ్యాప్స్ చాలా విచిత్రంగా ప్రవర్తిస్తుంది. మీరు సరిహద్దు రేఖను చూస్తే కొన్నిసార్లు అది గీతలా కనిపించదు, డాటెడ్ లైన్స్, చుక్కల గీతలాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రాంతం వివాదాస్పదం అని గూగుల్ చెబుతుంది. కానీ అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మన సైనిక పోస్టులు. పర్వతాల మధ్య మన సైనికులు బంకర్లు కట్టుకుని ఉంటారు.
ఆర్టిలరీ గన్స్, ఫిరంగులు మోహరించి ఉంటారు, టన్నెల్స్ తవ్వి ఉంటారు. ఈ వివరాలు గూగుల్ మ్యాప్స్లో కనిపించవు. ఒకవేళ కనిపించినా అవి తప్పు లొకేషన్లలో చూపించబడతాయి లేదా బ్లర్ చేయబడతాయి. ఎందుకంటే కార్గిల్ యుద్ధం సమయంలో పాకిస్తాన్ మన పొజిషన్స్ చూడటానికి చాలా ప్రయత్నించింది. ఇప్పుడు చైనా తన సొంత శాటిలైట్స్ వాడుతోంది. కానీ పబ్లిక్ డొమైన్లో ఉండే గూగుల్ మ్యాప్స్లో మన ఆర్మీ ట్రక్ మూవ్మెంట్స్ కనిపించకూడదు. శత్రువుకి మన సైన్యం ఎక్కడుందో తెలియకపోవడమే యుద్ధంలో మనకు సగం బలం. ఆ బలాన్ని కాపాడటమే ఈ మ్యాపింగ్ ఆంక్షల ఉద్దేశ్యం. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన, కొంచెం మిస్టరీగా అనిపించే విషయం. గుజరాత్లోని ధోలేరా. దీనిని భారతదేశపు మొట్టమొదటి స్మార్ట్ సిటీగా, సింగపూర్ కంటే పెద్ద సిటీగా ప్లాన్ చేస్తున్నారు. అయితే దీని నిర్మాణం ప్రారంభమైన కొత్తలో గూగుల్ మ్యాప్స్లో ఈ ప్రాంతం గురించి అప్డేటెడ్ ఇమేజెస్ దొరికేవి కాదు. కొన్ని థియరీల ప్రకారం అక్కడ కొన్ని స్ట్రాటజిక్ డిఫెన్స్ ప్రాజెక్టులు ప్లాన్ చేస్తున్నారని, అందుకే అక్కడ ఏం జరుగుతుందో బయటకు తెలియకుండా ఉంచారని వార్తలు వచ్చాయి. నిజంగా అక్కడ ఏముంది అనేది ఇప్పటికీ ఒక చర్చనీయాంశమే. కొన్ని ప్రాంతాలు ఇప్పటికీ మ్యాప్స్లో అప్డేట్ అవ్వవు. ఇది డెవలప్మెంట్ సీక్రెటా లేక డిఫెన్స్ సీక్రెటా కాలమే చెప్పాలి. కథ చివరకు వచ్చాం. ఫ్రెండ్స్, మనం రోజు వాడే గూగుల్ మ్యాప్స్ వెనుక ఇంత పెద్ద కథ నడుస్తోంది. మనం అనుకుంటాం, గూగుల్లో ఈ ప్లేస్ క్లియర్గా లేదేంటి, నెట్ స్లోగా ఉందా? కానీ ఆ బ్లర్ వెనుక ఒక సైనికుడి ప్రాణం ఉంది. ఆ మసక వెనుక దేశ రక్షణ ఉంది. ఆ పిక్సెల్స్ వెనుక నూట నలభై కోట్ల మంది భారతీయుల భద్రత ఉంది. టెక్నాలజీ ఎంత పెరిగినా దేశం కంటే ఎక్కువ కాదు. గూగుల్ ఎంత గొప్పదైనా భారత ప్రభుత్వం గీసిన లక్ష్మణరేఖను దాటలేదు. ఈసారి మీరు మ్యాప్ చూస్తున్నప్పుడు ఏదైనా ప్రదేశం కనిపించకపోతే చిరాకు పడకండి, గర్వపడండి. ఎందుకంటే అక్కడ మన దేశం ఏదో రహస్యాన్ని కాపాడుతోంది. ఆ రహస్యం మనకోసమే. కనిపించని ప్రదేశాలు మనకు రక్షణ కవచాలు. ఇదండి ఇవాల్టి మన వీడియో, గూగుల్ మ్యాప్స్ దాచిన ఇండియా రహస్యాలు. ఈ వీడియోలో చెప్పిన ప్రదేశాల్లో మీకు ఏది అత్యంత ఆసక్తికరంగా అనిపించింది? నార్త్ సెంటినల్ ఐలాండా లేక మన మిలిటరీ బేస్లా? కింద కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో వెనుక చాలా రీసెర్చ్ ఉంది, చాలా కష్టం ఉంది. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు మన దేశ రక్షణ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో. ఇలాంటి మరిన్ని అద్భుతమైన మిస్టీరియస్ మరియు రియల్ స్టోరీస్ కోసం మర్చిపోకుండా AK real story point ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.